భయ్య నిన్న మా ఇంట్లో మునక్కాడ సాంబార్ చేసారు భయ్య. మీరు ఆ స్మెల్ చూస్తే మెంటల్ ఎక్కిపోతారు. అరే ఆ అరోమా ఇట్లా మసాలా ఘాటు తగులుతూ ఉంటే వా మస్తు అనిపించింది. ఎట్లా అంటే నా నాలుక నాట్యం ఆడుతుంది భయ్, ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలి అని చెప్పేసి ఫుల్ తొందరపడుతున్నా. ఇక ఆ పక్కల పులిహోర అయితే మెంటల్ అంటే మెంటల్ టెంప్టింగ్ లేపుతుంది. వెంటనే ఇదంతా కాదురా భయ్ అని చెప్పేసి మంచి ఒక ప్లేట్ తీసుకొని వేడి వేడి అన్నం పెట్టుకొని ఆ పక్కనే మామిడికాయ చట్నీ వేసుకొని అందులో కాసింత మునక్కాడ పప్పు వేసుకొని అలా కలుపుతూ ఆ స్మెల్ని ఆస్వాదిస్తూ ఉంటే ఉంటుంది బాయ్. అసలు మాటలు లేవనుకోండి. నా ఎక్స్ప్రెషన్ చూడండి బాయ్ ఎట్లుంటుంది.
బా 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 వేరే లెవెల్ ఉంది భయ్యా. ఇంకనే అబ్బా ఏం టేస్ట్ రా భయ్.